హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం YSR cheyutha పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏ తేదీ నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది, అలాగే ఈ యొక్క ఫైనల్ లిస్ట్లో కూడా దాదాపుగా చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది తొలగించినట్లు సమాచారం రాగా వీటన్నిటికి సంబంధించి మీరు ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే దీనికి సంబంధించిన పోస్ట్ పోన్ అనేది అయ్యేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం రాగా వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించబోతున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకోగా ఇందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్లు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలు కాబట్టి మూడు నుంచి ఐదు రోజుల పాటు నిర్వహించే అవకాశం ఉన్నట్లు, దాదాపుగా డెబ్బై ఐదు వేల కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను రూపొందించనున్నట్లు, ఈ బడ్జెట్ లో సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి పథకాలకి అధిక ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్లు సమాచారం రాగా, అలాగే వచ్చే నెలలో అమలు చేయబోతున్న సంక్షేమ పథకాలతో పాటు టెట్ డిఎస్సి నోటిఫికేషన్లు కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశం ఉందని, పలు పెట్టుబడులు అలాగే ప్రాజెక్టులు వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ రోజున కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం రాగా, మనకు గతంలో ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే YSr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ ను మనకు చివరి విడత సాయంగా ఫిబ్రవరి ఐదో తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేయాలని గతంలో అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనున్నట్లు సమాచారం రాగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఒక రోజు ముందుకు కానీ లేదా మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క బడ్జెట్ సమావేశాలకి ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ కు ఎటువంటి సంబంధం కనుక లేకుండా ఉండి ఫిబ్రవరి ఐదో తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ కనుక విడుదల చేసినట్లయితే ఫిబ్రవరి ఐదో తేదీన యథావిధిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారులకు అయితే రావడం జరుగుతుంది. ఒక రోజు తర్వాత అసెంబ్లీ సమావేశాలు కనుక పెట్టుకున్నట్లయితే ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి ఈ యొక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కి సంబంధించిన సమావేశాలు జరిగేదానికి అవకాశం ఉంది. అలాగే YSr cheyutha పథకానికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టులో చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది తొలగించడం జరిగింది. ఇందులో భాగంగా మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు అనేది ఎవరికైతే వచ్చిందో అటువంటి వారందరికీ సంబంధించి చాలా మంది పేర్లు అనేది తొలగించినట్లు, అలాగే ఎవరికైతే అరవై సంవత్సరాలు వచ్చి పెన్షన్ అనేది పొందుతున్నారో వారందరికీ సంబంధించిన పేర్లు అనేది ఈ విడతలో చాలా వరకు అయితే తొలగించడం జరిగింది. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ద్వారా పేమెంట్ అనేది పొందుతున్న చాలా మందికి ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది తొలగించడం జరిగింది. అయితే అరవై సంవత్సరాలు వచ్చి ఉండి ఎవరికైతే పెన్షన్ అనేది వస్తుందో వారికి సంబంధించిన పేమెంట్లు అయితే తొలగించడం జరిగింది. ఒకవేళ మీకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకంలో భాగంగా వితంతు పెన్షన్ కానీ లేదా ఇతర పెన్షన్ కనుక వస్తున్నట్లయితే వారందరికీ సంబంధించి కొంత పేర్లు అనేది వచ్చినట్లు, కొంతమందికి సంబంధించిన పేర్లు అనేది తొలగించినట్లు సమాచారం రాగా ఈ రోజు సాయంత్రం లోపల ఎవరైతే గ్రీవెన్స్ రేస్ చేసుకుంటారో వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి రేపటి రోజున ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి కనుక స్టార్ట్ అనేది అయినట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించి వేరొక తేదీ నిర్ణయించబోతున్నట్లు, ఒకవేళ ఫిబ్రవరి ఐదో తేదీన బడ్జెట్ సమావేశాలు జరిగిన ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసే అవకాశం కనుక ఉన్నట్లయితే ఫిబ్రవరి ఐదో తేదీన యథావిధిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు, దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించి YSr cheyutha పథకాన్ని సెలెక్ట్ చేసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని సెలెక్ట్ చేసి మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా, ఇన్ఎలిజిబిలిటీ అనేది ఉందా ఇక్కడ మీకైతే రావడం జరుగుతుంది.